పద్నాలుగు సంవత్సరాల తర్వాత kcr మళ్ళీ టీవీలో కూర్చొని మాట్లాడిండు. ఆయన ఎంతసేపు ఉన్నా ప్రెస్ మీట్లు పెట్టడమే జరిగింది. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రెస్ మీట్లు పెట్టడము, ఆ పార్టీ విధానాలు అవి ఏకపాత్రాభినయం చేసిపోయింది. ఏ రోజు కూడా రిపోర్టర్లను అడగనివ్వలేదు. అడగనిస్తే నీకేం తెలుసా, కూసో, నీది ఏ పత్రిక, నీకు తెలుసా, ఇట్లా వాళ్ళను నోరు ముప్పించిండు. కానీ ఇంటర్వ్యూ పేరుతో టీవీ నైన్లో కనపడ్డాడు. నిజంగా టీవీ నైన్లో ఇంటర్వ్యూ అంటే అది కూడా ఇంటర్వ్యూ కాదు. రజనీకాంత్ను కూసబెట్టుకొని kcr చెప్పాల్సిందంతా చెప్పిండు. దాదాపు నాలుగు గంటలట, నాలుగు గంటలు ఒకటి కూర్చొని ఆయన చెప్తున్నాడు. మధ్య మధ్యన రజనీకాంత్ నేను ఉన్నా అని చెప్పుకుంటేందుకు అది అడిగింది. దీనివల్ల ఏమైనా ఉపయోగమా? kcr ఎందుకు ఇప్పుడు ఇంతకాలం తర్వాత ఆయన టీవీలోకి వచ్చి కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డదంటే ఆయన లెక్కలలో అది అవసరమే. మొన్నటి వరకు ఆయన ప్రజలకు దూరమైండు అనే బదనామైండు, దానివల్లనే ప్రజా ఆగ్రహానికి గురైండు, పదవి కోల్పోయిండు, అధికారాన్ని కోల్పోయిండు. ఇప్పుడు ఆయన కొంత రియలైజ్ అయినట్టుగా కనపడుతున్నాడు. మళ్ళీ పబ్లిక్లో ఉంటేనే పబ్లిక్ సపోర్ట్ దొరుకుతుందని భావించినట్టుగా ఉంది. అందుకని ఇంతకాలం మౌనంగా ఉన్నటువంటి కొన్ని విషయాలను మాట్లాడాలనిపించింది. అందుకని కొన్ని కొన్ని మాట్లాడిండు. రజనీకాంత్ కూడా సున్నితంగా నెమలికతో కొట్టినట్టుగా మాట్లాడిండు. వాస్తవంగా అది ఇంటర్వ్యూ పిన్ పాయింట్ లాగా గట్టిగా అడగలేదు, ఆయన చెప్పలేదు, దాటేసిండు చాలా విషయాలు. చెప్పిన విషయాల వరకు ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ గురించి అది ఏముందా, అది అడ్మినిస్ట్రేటివ్ పాలసీ, అది పోలీసు వాళ్ళు చూసుకుంటారు, గవర్నమెంట్కి ఏంది అని. తర్వాత ఆయన ఇంకా బెట్టు ఏంటంటే Congress దొంగ హామీలను నమ్మే నన్ను ఓడగొట్టిర్రు అని. మరి ఈయన గెలిపించినప్పుడు కూడా, కేసీఆర్ని గెలిపించినప్పుడు కూడా అదే కదా, నమ్మితేనే గెలిపిస్తారు. కానీ ఇట్లా ఆయన చెప్పినటువంటి చాలా విషయాలు ప్రజలు కన్విన్స్ కారు. ఒకటి ఓటమి ఓటమి, గెలుపు గెలిపే. ఆ రోజు కేసీఆర్ను నమ్మిండ్రు, గెలిపించిండ్రు. తర్వాత కూడా మరి వ్యతిరేకంగా మాట్లాడిందంటే అప్పుడు మోసపోయినట్టు ఆ ప్రజలు కాదు. ఎప్పటి తీర్పు అప్పుడే. ఇప్పుడు Congress గెలిపించారు, పూర్తిగా విశ్వాసాన్ని కోల్పోయింది kcr. మళ్ళీ విశ్వాసాన్ని పొందే ప్రయత్నంలో టీవీలోకి వచ్చి మాట్లాడినప్పుడు కొంత నిజాయితీగా మాట్లాడితే బాగుండేది అనిపించింది. చాలా విషయాలు దాటేసిండు. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టు లాంటి మేడిగడ్డ ప్రాజెక్టుల మీద ఏదో తూతూ మంత్రంగా చెప్పిండు. అటువంటి విషయాలకు జనం కన్విన్స్ కారు. ఫోన్ ట్యాపింగ్ అట్లనే చెప్పిండు. తర్వాత ఆయన కాలంలో జరిగినటువంటి అభివృద్ధి మీద మాట్లాడిండు. అవన్నీ చాలా వరకు డొల్లా, ఈ దళిత బంధు, కొన్ని సంక్షేమ పథకాల గురించి. అన్నిటికంటే ముఖ్యము ఎవరికి అధికారంలో భాగస్వామ్యం ఇస్తున్నాము, ఎవరికి పదవులు ఇస్తున్నాము అనే విషయంలో కూడా కొంత దాటవేత ధోరణి కనపడ్డది. ఆయన ఉద్యమకారులకు, ప్రజల్లో విలువ ఉన్న వాళ్లకు వాళ్ళకు అవకాశాలు ఇచ్చి ఉంటే ప్రజలు సంతోషపడేవాళ్ళు. కానీ వలస పక్షులందరికీ ఇచ్చారు. కాకపోతే ఇప్పుడు kcr రియలైజ్ అయింది, ఆ వలస పక్షులు మొత్తం మళ్ళీ అధికారం Congress కి రాగానే వెళ్ళిపోయారు. సో మొత్తం మీద ఏంటంటే kcr చెప్పినటువంటి చాలా విషయాలలో ప్రజలు కన్విన్స్ కారు. కానీ చెప్పడం అనేది ఒక ప్రక్రియ. చెప్పడం అనే విషయాన్ని ప్రజలు కొంతవరకు సాఫ్ట్ కార్నర్తో చూస్తారు. సో kcr ప్రారంభించిండనే అనుకుంటున్నారు ఆయన అభిమానులు. సో ఇంకా మళ్ళొకసారి మరీ మరీ కొన్ని టీవీలలో ఒక టీవీ నైన్లోనే గుత్తపట్టుకున్నట్టు కాకుండా కొన్ని పచ్చి వాస్తవాలు కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది. అటువంటివి కూడా వివిధ ఛానళ్లలో ఆయన మాట్లాడుకొని మీడియాకు అందుబాటులో ఉండి ఏ విషయంలో అయితే ప్రజలు ఆయన మీద కోపంతో ఉన్నారో ఆ విషయాలను ఆయన ఓపెన్గా చెప్పాల్సి ఉంటుంది. ఒకటి, Congress వాళ్ళు నిజంగానే దుష్ప్రచారం చేసిండు అనుకుంటే ఎస్ ఇది కరెక్ట్, ఈ రకంగా దుష్ప్రచారం చేసిండు. రెండు, లేదు ఇది మేమే పొరపాటు చేసినాం, కాకపోతే ఇట్లా అనుకున్నాం, ఇట్లా అయింది, ప్రజలు దీనికి తప్పుడు సంకేతాలు పోయినా మేము అనుకున్నది చేయలేకపోయినాం, ఇది పొరపాటు జరిగిందని. తప్పేం లేదు, మనుషుల మనం రాజకీయ నాయకులు పొరపాటు జరిగితే పొరపాటు అని ఒప్పుకోవడంలో తప్పులేదు. దీనికి ఒక మంచి ఉదాహరణ చెప్తాను నేను. ఢిల్లీలో కేజ్రీవాల్ మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఢిల్లీ రాష్ట్ర స్వయం ప్రతిపత్తి అనే అంశం మీద ఆయన కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడింది. కొట్లాడినప్పుడు ఆ కోపంలో కోపంలో పోయి దాదాపు వన్ ఒక సంవత్సరానికో ఏమో సుమారుగా మొత్తం రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్లకు పోతాను పోయింది. ఆయన రాజీనామా చేసిన సమయానికి ప్రజలల్లో ఆగ్రహం వచ్చింది. నీకు ఐదు సంవత్సరాల అధికారం ఇచ్చినావు, నువ్వు ఒక అంశం మీద కొట్లాడుకుంటా రాజీనామా చేస్తే ఎట్లా? నీ పరిపాలన కొనసాగించుకుంటా ఆ అంశం మీద కొట్లాడాలి, ఐదు సంవత్సరాలు నువ్వు పరిపాలన అందించాలి కదా, ఎందుకు ఈ పొరపాటు చేసినావని ప్రజల్లో కోపం వచ్చింది. వెంటనే కేజ్రీవాల్ అది గ్రహించి మీడియా ముందరకు వచ్చి సారీ చెప్పాడు. నేను ఇట్లా అనుకోలేదు, ఆవేశంతో పనిచేసిన, నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మీరు ఇచ్చిన ఐదు సంవత్సరాలు నేను పాలిస్తా, ఇట్లా నా అడ్మినిస్ట్రేషన్ కొనసాగించుకుంటూనే ప్రజలు ప్రజాభివృద్ధి కొనసాగించుకుంటూనే ఢిల్లీ స్వయం ప్రతిపత్తి మీద కూడా నేను మాట్లాడతా, సంపూర్ణ రాష్ట్ర అధికారాల కోసం నేను కొట్లాడతా అని చెప్పిండు. సో ఆ రియలైజేషన్ కూడా ఢిల్లీ ప్రజలు స్వీకరించారు. దాంతో కేజ్రీవాల్ని మళ్ళొకసారి గెలిపించారు. కేజ్రీవాల్ని విషయంలో kcr ఎందుకు ఆదర్శంగా తీసుకోకూడదు? చాలామంది రాజకీయ నాయకులకు కేజ్రీవాల్ ఆదర్శం అని నేను భావిస్తాను. kcr కూడా అటువంటి పొరపాట్లు పది సంవత్సరాల్లో జరిగినాయి. ఎవడు అడగడం కంటే తనే చెప్పొచ్చు, అయ్యా నేను ఉద్యమకారులను ఇట్లా అనుకున్నా, వాళ్ళ మేము స్టేబుల్ గవర్నమెంట్ ఉండాలనుకున్నాం, ఎవడెవడో వలస పక్షులు వచ్చినాయి వానికి పదవి ఇస్తే తప్ప ఇళ్ళకి రాడు, బలం కావాలనుకుంటే వానికి పదవి ఇచ్చి తీసుకున్నాం, ఇది పొరపాటు. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు, నాకు అర్థమైంది కాబట్టి నేను ప్రజలని, ఆనాటి ఉద్యమకారులని, బీఆర్ఎస్ అభిమానులని, లేకపోతే టీఆర్ఎస్ అభిమానులని, kcr అభిమానులతోటి నేను ముందుకు పోదలుచుకున్నా. కొత్త జనరేషన్ నేను కూడగడతా. మళ్ళీ ఆ మాట అన్నాడు, కొత్త తరాన్ని మళ్ళీ నేను ఉద్యమ స్ఫూర్తితోటి పనిచేస్తా, నేను పోరాడతాను. సో ఇటువంటి చెప్పి నేను పోరాడతా అంటే ఇప్పటి వరకు దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఆయనతో కలిసే అవకాశం ఉంది. సో kcr మళ్ళొక ప్రయత్నంలో ఇటువంటి సందర్భం వచ్చినప్పుడు ప్రజలతో నేరుగా పారదర్శకంగా నిజాయితీగా మాట్లాడితే ఫలితం ఉంటుందని భావిస్తున్నా. ఆయన అభిమానులు అట్లా జనంలోకి రావాలనే కోరుకుంటున్నారు. చూద్దాం మరి.